మీరు ఎప్పుడైనా పైనాపిల్తో ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి. అండ్ బార్బిక్యూకి వెళ్ళినప్పుడు మనకి వెజ్లో ఫ్రైకి ఏమన్నా ఇస్తారంటే పన్నీర్, మష్రూమ్ అండ్ దాంతోపాటు ఇలా పైనాపిల్ ఇస్తారు. సో మా ఆడపడుచుకి చాలా ఇష్టం అంట, అందుకే ఈసారి వచ్చినప్పుడు చేసుకుని తిందాం అంది. సో ఫస్ట్లీ మనం పైనాపిల్ తీసుకొని నీట్గా పీల్ ఆఫ్ చేసుకుని చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. నెక్స్ట్ ఆ ప్లేట్లో మనం ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా, గరం మసాలా అండ్ లైట్గా పించ్ ఆఫ్ షుగర్ కూడా వేసేసుకుని, తర్వాత దాంట్లో కొంచెం లెమన్ డ్రాప్స్ కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకుని ఆ స్పైసీకి మనం మిక్స్ చేసుకున్న కారం అంతా కూడా మనకి ముక్కలు పట్టేలాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఒక 15-20 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని లైట్గా ఆయిల్ తీసుకుని ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అంటే మనం ఎంత ఫ్రై చేసినా కానీ పైనాపిల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి అది మరీ డ్రై అయిపోయేలాగా కాదు, కొంచెం నార్మల్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో టేస్ట్ అయితే ఈవినింగ్ స్నాక్ లాగా అయితే టేస్ట్ బాగానే ఉంది.
దాంతోపాటు.
మా టాలెంట్ కొంచెం ఉపయోగించి చాక్లెట్ అండ్ పైనాపిల్ కూడా ట్రై చేసాము. చాక్లెట్ అండ్ స్ట్రాబెర్రీ అయితే మేము రెగ్యులర్గా చేసుకుని తింటాము, బట్ పైనాపిల్ కూడా ట్రై చేసాము. టేస్ట్ అయితే యావరేజ్గా ఉంది, బట్ చాక్లెట్ అండ్ స్ట్రాబెర్రీ అయితే టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంది.